హాయ్ అండి, welcome to Bhaavika's Wonderland channel అండి. Head Bhavika eight seven three two. నేనైతే గుమ్మడికాయ హల్వా చేసి చూపిస్తున్నానండి. అమ్మ చేసే పాతకాలం వంట అండి ఇది. అప్పుడైతే ఇది బెల్లం వేసి గుమ్మడికాయ ఇట్లా ఉడకబెట్టి బెల్లం వేసి రుద్దేసేవాళ్ళు. పప్పు గుత్తితో, పప్పు రుద్దే కట్టెతోనే రుద్దేది మా అమ్మ అయితే గిన. మాకు బాగా పండేదండి పొలం దగ్గర. పొలం దగ్గరే ఇండ్లు ఉంటుంది కదా, ఒక ఒక షెడ్ లాగా వేసింటారు కదా, మోటారు అంతా ఉంటుంది అక్కడ. అక్కడ ఆ షెడ్ దగ్గరే వేసేవాళ్ళు ఇట్లా గుమ్మడికాయ చెట్టు, సొరకాయ చెట్టు అంతా కూడా. చూడండి, నేనైతే ఈ విధంగా గుమ్మడికాయ తీసుకొని ఒప్పులు ఒప్పులు కట్ చేసుకొని ఆ ఒప్పులు అట్లనే ఇది తొక్క తీసేకి రాదని చెప్పి అట్లా కొంచెంసేపు ఉడకబెట్టేసి, ఎక్కువసేపు ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. కొంచెం లైట్గా ఉడకబెట్టి ఈ విధంగా తొక్క తీసేయచ్చు, ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పి నేను ఇట్లా ఒప్పులు తరిగి ఉడకబెట్టేశాను కొంచెం వాటర్ వేసి. చూడండి, ఇంకా ఈ తొక్కంతా తీసేసినాను. తోలు అట్లయినా పెట్టి చేసుకోవచ్చండి, కాకపోతే తీసేసి తొక్క చేస్తున్నాను నేను. ఈ విధంగా మొద మెదుపుకుంటున్నాను చూడండి, రుద్దేసుకుంటున్నాను. ఒప్పులు కదా, ఒప్పులంతా కొంచెం ఇది నలిపేసుకుంటే గిన సరిపోతుంది. పప్పు మా మా అమ్మ అయితే గిన పప్పు గుత్తితో రుద్దేసేది, ఉడకబెట్టేసి కాయను ఇట్లా ఒప్పులు వేసి బెల్లం వేసి రుద్దుకునేవాళ్ళు, రుద్దేసి పెట్టేవాళ్ళు. అప్పుడు బాగా చేసేదండి అమ్మ ఇది. చూడండి, నేను బెల్లం వేసుకుంటున్నాను. ఈ విధంగా ఉడకబెట్టేసినాక తొక్క తీసి నీట్గా బాగా అంతా మెత్తగా స్మాష్ చేసేసుకొని అది పంప్కిన్ పం ఈ దాంట్లో తగినంత బెల్లం వేసినానండి. చక్కెర వేయలేదు. మీకు చక్కెర కావాలంటే ఇష్టం అండి, వాళ్ళ ఇదిని బట్టి, వాళ్ళు తినే స్వీట్ని బట్టి వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు. నేనైతే బెల్లమే వేసానండి. కొంచెం మళ్ళీ షుగర్ కొంచెము వేసాను, టేస్ట్ బాగుంటుంది రెండు వేస్తే అని చెప్పి ఎక్కువ వేయలేదు, షుగర్ కొంచెం వేసాను. అది కూడా చూపిస్తాను చూడండి. కొంచెం షుగర్ వేసాను, పాలు కొంచెం వేసుకొని ఉడకబెట్టుకుంటున్నానండి. ఈ బెల్లం వేసినాకైతే గిన మనకు వాటరు అది లూజు లూజ్ అవుతుందండి, లూజుగా అయిపోతుంది. అది ఉడికేటప్పుడు మనకు చాలా జాగ్రత్తగా మూత పెట్టి ఉడకబెట్టాలా, లేకపోతే అంత మన పైన ఎగిరెగిరి పడతా ఉంటుంది. ఈ ఉడికేటప్పుడు అది ఉడుకుతుంది కదా, ఇట్లా బాగా కుత కుత ఉడికేటప్పుడు అది ఏమవుతుందంటే బెల్లము అంతా వేసినాం కాబట్టి ఉడికి అది ఎగిరెగిరి పడుతుంది అంత పక్కనంతా. అది గిన్న మన పైన పడిందంటే బాగా కాలుతుందండి. జాగ్రత్తగా మూత పెట్టేసేయండి. బెల్లం వేసి కలబెట్టినాక ఈ విధంగా చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది లూజుగా అయిపోతుంది కదా. ఇది గట్టిపడే వరకు కలబెట్టుకుంటా ఉడకబెట్టేసేయాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడకబెట్టేసేయండి. ఆ విధంగా చూడండి, ఇప్పుడు గట్టి పడింది, దగ్గర పడింది. మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ ఈ విధంగా మీరు చెయ్యండి, బాగా గట్టి పడిపోతుంది. అట్లా కలబెట్టుకుంటూ ఉండాలండి, కింద అడుగు అంటకుండా నీట్గా అటు కలబెట్టుకుంటా చాలా జాగ్రత్తగా చేయండి. బెల్లం పన్నాక, బెల్లం వేసి కలిపినాక లూజ్ అయిపోయి ఎగురుతూ ఉంటుంది. కలబెట్టుకుంటా గట్టి పడే వరకు, దగ్గర పడే వరకు చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ తీసుకునే చూడండి, నేనైతే గిన బాదము, గోడంబి తీసుకున్నాను. బాదం బాదము గోడ గోడంబి, ఇవి వాటర్ మెలన్ సీడ్స్ ఉంటాయి కదండి, కర్బూజా సీడ్స్, అవి కూడా తీసుకున్నా. కర్బూజా సీడ్స్ అయితే ఇట్లా ఏంచేటప్పుడు ఎగురుతూ ఉంటాయి అవి పటపట. అవి చాలా బాగున్నాయండి తినేటప్పుడు. నేను తిన్న తర్వాతనే మీకు వాయిస్ ఇచ్చి నేను వీడియో రిలీజ్ చేస్తున్నాను. అవి అయితే నా తినేటప్పుడు ఆ కర్బూజా గింజలంతా మనకు మధ్య మధ్యలో అప్పుడప్పుడు పడతా ఉంటాయి పంటి కింద, చాలా బాగుంటుంది వేసుకుంటే. అది మీ ఇష్టం అండి, మీకు ఎంత డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మీ ఇష్టం, మీ చాయిస్తో మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి బాగా గట్టి పడింది, దగ్గర పడింది చూడండి. ఇంకా కావాలంటే మీరు కొంతమంది ఇష్టం ఉండే వాళ్ళైతే దీంట్లో బియ్యం పిండి అయినా వేసుకొని కలుపుకుంటే ఇంకా ఆ లూజ్ అనేది తొందరగా గట్టిపడిపోతుంది. నేనైతే ఏం వేయలేదండి, ఓన్లీ పంప్కిన్ హల్వానే చేస్తున్నా నేను, కాబట్టి ఏది బియ్యం పిండి ఏం కలపలేదు. చూడండి నెయ్యి వేసుకున్నా, చూస్తున్నారు కదా నెయ్యి ఎంత తగినంత బాగా నెయ్యి నెయ్యి మామూలుగా హల్వా అంటేనే నెయ్యి పడితేనే కొంచెం బాగుంటుందండి, ఓన్లీ వెజిటేబులే కదా హల్వా. చూడండి ఇంకా డ్రై ఫ్రూట్స్ అంతా వేయించి పెట్టుకునేటన్నీ కూడా దీంట్లో వేసేసి మట్టగా కలియబెట్టుకొని మిక్స్ చేసేసుకున్నాము. చాలా బాగుందండి, టేస్ట్ సూపర్గా ఉంది. ఇది పంప్కిన్ హల్వా చాలా టేస్టీగా ఉంది, చేసుకోండి, ట్రై చేసి చూడండి. ఇది పెద్దవాళ్ళు, కోమిటోళ్ళు, బ్రాహ్మణ్స్ భలే తింటారండి ఇది. చాలా మాకైతే పండుతానే కదా అడిగి తీసుకెళ్ళేవారు బాగా. ఓకే అండి, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.